జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనము ఈ వీడియోలో సెప్టెంబర్ నెల ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ మాస ఫలితాల్లో ముఖ్యంగా రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలు ప్రముఖమైన పాత్రను వహిస్తాయి. ఆ గ్రహాలు ఏ స్థానాలుంటే శుభ ఫలితాలు ఇస్తాయి, ఏ స్థానాలుంటే అశుభ ఫలితాలు ఇస్తాయి అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరువేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరము అవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాశుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు, అంటే వ్యతిరేక స్థానాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. ఎక్కువగా నష్టాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే అవకాశాలు, సూచనలు కూడా ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. శరీరంలో హార్మోన్ల లోపాలు అనేవి ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాశుల సంచారం మాత్రం చాలా లోపమైనది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోకంగా లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. మనం సెప్టెంబర్ నెల మాస ఫలితాల గురించి చర్చించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ధనురాశి వారి యొక్క మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. రవి ధనురాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి పదహారు వరకు భాగ్యంలో సంచరిస్తున్నాడు. తర్వాత సెప్టెంబర్ పదిహేడు నుంచి ముప్పై వరకు పదవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశి నుంచి తొమ్మిదవ రాశిలో సంచరించే కాలంలో సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది. దారిద్రత, బాధ, ప్రమాదాలకు ఎదుర్కొనవలసి రావడం, ఖర్చులు ఎక్కువ కావడం, అధికారులతో గొడవలు వంటి ఫలితాలుంటాయి. ఇందులో ఇరవై శాతం ఫలితాలు మాత్రమే జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో రవి స్వర్ణమూర్తిగా ఉంటున్నాడు. ఇక పదవ స్థానంలో సంచరించే సమయంలో అంటే సెప్టెంబర్ పదిహేడు నుంచి ముప్పై వరకు పదవ స్థానంలో సంచరించే సందర్భంలో శుభ ఫలితాలను ఇస్తాడు. పదవ స్థానం కర్మస్థానం, రాజస్థానం కాబట్టి ఈ పదవ స్థానంలో ధనాదాయం అనేది చాలా బాగుంటుంది. మెదడు తీవ్రంగా పనిచేస్తుంది. విద్యారంగంలో మంచి రాణింపు అనేది ఉంటుంది. ధన ధర్మాది కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో పాల్గొంటారు. కొన్ని పనులు జరగవు అనుకున్నవి జరిగే అవకాశం ఉంది. ఆస్తి సంపదలను పెంచుకుంటారు. అధికారుల ఆదరాభిమానాలు పొందుతారు. కానీ పదవ స్థానానికి వేద స్థానమైన నాలుగులో రాహు సంచరించడం వల్ల పూర్తిగా ఫలితాలు పొందే అవకాశం అనేది జరగదు. ఇందులో ఒక డెబ్బై శాతం శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాశిలో రవి తామ్రమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కుజుడు ధనురాశి వారికి నెల మొత్తం కూడా సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. కుజుడు జన్మరాశి నుండి సప్తమంలో సంచరించే కాలంలో మంచి ఫలితాలను ఎదురు చూడలేమంటే మంచి ఫలితాలు అనేవి రావు. చేతిలో డబ్బులు ఉండడము, ఉండకపోవడం ఉండవు, అవసరమైన రీతిలో ఉండవు. డబ్బుకు కటకటలాడుతూ ఉంటారు. కలత్రంతో గొడవలు ఉంటాయి, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయి. చిన్న చిన్న జబ్బులు అనేవి బాధిస్తాయి. సుఖశాంతుల లోపంతో పాటుగా శారీరక మానసిక శ్రమకు గురవుతారు. ఇతరులు అనవసరంగా గొడవ పెట్టుకుంటారు, ఇతరులతో అనవసరంగా గొడవలు పెట్టుకుంటారు. కలత్రానికి అనారోగ్యం అనేది ఏర్పడుతుంది. మొత్తం మీద ఈ రాశిలో కుజుడు ఒక ఇరవై శాతం మాత్రం ఇబ్బందులు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే సువర్ణమూర్తిగా ఈ రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు ధనురాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి నాలుగు వరకు అంటే నాలుగు నాలుగు రోజుల పాటు అష్టమంలో సంచరిస్తున్నాడు. తర్వాత ఐదవ తారీఖు నుంచి ఇరవై మూడు వరకు భాగ్యంలో అంటే తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. తర్వాత ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమంలో సంచరించే కాలంలో కొంచెం మానసిక, శారీరక, భౌతిక సుఖాలకు లోటు అనేది ఉండదు. ఆ లాభకరమైన దూర ప్రయాణాలు అనేవి ఉంటాయి. అంటే ఎనిమిదవ స్థానంలో శుభ ఫలితాలు ఇస్తాడు. ఉద్యోగాభివృద్ధి అనేది ఉంటుంది. అంటే ఈ నాలుగు రోజుల పాటు జరిగే శుభ ఫలితాల్లో కేవలం ఒక ఇరవై శాతం మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందుతాడు. ఇక తొమ్మిదవ స్థానంలో సంచరించే సమయంలో కొంచెం ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. సోమరితనం, బద్ధకం అనేది ఏర్పడుతుంది. అశుభ ఫలితాలు అనేవి ఎక్కువగా పొందుతాడు. పదవ స్థానానికి అయితే ఈ పదవ స్థానానికి వేదస్థానమైన ఆరులో గురుడి సంచారం వల్ల వృత్తులలో లాభాలు, వ్యాపార లాభము, బంధుమిత్రుల సుఖజీవనం, కొత్త ప్రయత్నాలు అనుకూలించడం వంటి జరుగుతాయి. కేవలం ఇరవై ఐదు శాతం శుభఫలితాలే జాతకుడు పొందుతాడు. పదవ స్థానంలో సంచరించే సమయంలో అంటే తొమ్మిది నుంచి పదవ స్థానంలోకి సంక్రమించే పదవ స్థానానికి వచ్చిన తర్వాత మిశ్రమ ఫలితాలు అనేవి పొందడం అనేది జరుగుతుంది. విశేష సౌఖ్యము, ధనలాభం, కీర్తి, శత్రుజయం కలుగుతాయి. అయితే ఈ పదవ స్థానానికి వేదస్థానమైన ఏడులో కుజుడు యొక్క సంచారం వల్ల అన్ని శుభ ఫలితాలే జాతకుడు పొందే అవకాశం ఉందంటే పాప ఫలితాలు అనేవి తగ్గిపోతాయి, శుభ ఫలితాలు కలుగుతాయి. మొత్తానికి ఈ రాశి వారికి బుధుడు శుభ ఫలితాలనే ఎక్కువగా ఇవ్వడం అనేది జరుగుతుంది.
తర్వాత గురుడు యొక్క ఫలితాలు. గురుడు ధనురాశి వారికి సెప్టెంబరు మొత్తం కూడా ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆరవ రాశిలో సంచరించే కాలంలో వ్యాపారంలో నష్టాలుంటాయి. అర్థం కాని లేదా వాయు సంబంధమైన రోగాల వల్ల బాధపడుతూ ఉంటాడు. ముఖ్యంగా జీర్ణకోశానికి చెందిన రోగాలు అనేవి బాధిస్తాయి. దూరదేశ సంచారం జరుగుతుంది. అనవసరపు వృధా వాగ్విదా వాగ్వివాదము, విరోధాలు, అనవసరమైన ఖర్చులు ఉంటాయి. విద్యా విద్యా వినోదాలతో పాటుగా పాల్గొంటారు. సుఖశాంతులు ఉండడం, ప్రతి పనిలో ఎదురు దెబ్బలు తినడం అనేది జరుగుతుంది. అంటే మొత్తం మీద ఈ రాశి వారికి గురుడు చెడు ఫలితాలే ఇస్తాడు. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. శుక్రుడు ధనురాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి పద్దెనిమిది వరకు పదవ స్థానంలోను, సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు లాభస్థానంలోనూ సంచరిస్తున్నాడు సంచరిస్తున్నాడు. పదవ స్థానంలో సంచరించే కాలంలో నివాస స్థలానికి దూరంగా సంచరించవలసి ఉంటుంది. ఎన్నో కష్టాలను ఎదుర్కొనవలసి ఉంటుంది. సరైన వేళకు భోజనం లభించదు. మనసు అనేది చెడ్డ పనులకు ప్రేరేపిస్తుంటుంది. పదవ స్థానానికి వేదస్థానమైన నాలుగులో రాహు సంచారం వల్ల అంతగా చెడు ఫలితాలు అనేవి ఉండవు. ఇక పదకొండవ స్థానంలో సంచరించే సమయంలో అంటే సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు పదకొండవ స్థానంలో సంచరించే సమయంలో మంచి ఫలితాలను ఎదురు చూడవచ్చు. అనుకున్న వాటిలో అనుకున్న రీతిలో విద్య నిర్వహించే సామర్థ్యం ఉంటుంది. ధనాదాయం అనేది చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. భార్యా సహాయ సహకారాలు అంది వస్తాయి. ఊహించని రీతిలో ధనాదాయం అనేది ఉంటుంది. కానీ పదకొండవ స్థానానికి వేదస్థానమైన తొమ్మిదిలో రవి సంచారం వల్ల కేవలం ఇరవై శాతం మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందుతాడు. తర్వాత శని యొక్క ఫలితాలు. ధనురాశి వారికి శని ఈ నెల మొత్తం కూడా మూడవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. మూడవ రాశిలో సంచరించే సమయంలో అండి శని మూడవ స్థానంలో మంచి అభివృద్ధిని ఇస్తాడంటే మూడు ఆరు పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు మంచి ఫలితాలు ఇస్తాయి. మూడవ రాశిలో శని సంచరిస్తున్నప్పుడు నాలుగు వైపుల నుంచి ఆదా ధనాదాయం ఉంటుంది. అన్ని శుభ ఫలితాలే ఉంటాయి. ఆరోగ్యం అనేది చాలా కుదుట పడుతుంది. నూతన ఉత్సాహం ఉంటుంది. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి. వేళకు భోజనం చేస్తారు. విలాసమైన జీవితం అనేది లభిస్తుంది. దారాపుత్ర సుఖ వాహన పశు సంపదలు అనేవి లభిస్తాయి. ఈ ఇందులో యాభై శాతం శుభఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో శని లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. ధనుర్రాశి వారికి రాహు నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు. నాలుగవ స్థానంలో బుద్ధిబల లోపము, అనవసరమైన ప్రయాణాలు, వాత వ్యాధులు, స్త్రీ కలహము, చేసే పనిలో ఆటంకాలు ఎదుర్కోవడం లాంటివి జరుగుతున్నాయి. అంటే నాలుగవ స్థానము సుఖానికి సంబంధించిన స్థానము, మాతృ మాతృస్థానము, సుఖభోగాలకు సంబంధించిన స్థానం. కాబట్టి ఈ నాలుగవ స్థానంలో పాపగ్రహం సంచరిస్తే చెడు ఫలితాలే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా ఇందులో బంగారమూర్తిగా ఉంటున్నాడు పాపగ్రహం కాబట్టి కాబట్టి కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. ధనుర్రాశి వారికి కేతువు ఈ నెల మొత్తం కూడా పదవ స్థానంలో అంటే ఉద్యోగ స్థానం, కర్మస్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో కేతువు శుభ ఫలితాలను అనేది కొంచెం ఇస్తాడు. శారీరక సౌఖ్యము, భోజన సౌఖ్యము, సంతోషము, కష్టాలు కష్టాలు అనేవి తొలగిపోవడం జరుగుతుంది. కర్మసిద్ధి బలంగా ఉండడం వల్ల ఆనందం అనేది కలుగుతుంది. కానీ ఇందులో కేవలము ఇరవై శాతం మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. ఇక ధనుర్రాశికి అధిపతి ఎవరంటే గురువు. మరి ఇందులో ఉన్న నక్షత్రాలు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. మూల దీనికి అధిపతి కేతు, పూర్వాషాఢకి అధిపతి శుక్రుడు, ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి రవి. కాబట్టి వీరు గురుగ్రహంతో పాటుగా అంటే గురువుకి ప్రతి గురువారం గురుహోర సమయంలో అంటే ఆరు నుంచి ఏడు లోపల గురువుకు ప్రదక్షిణ చేసుకోవాలి. కేతువుకు సంబంధించిన మూల మంత్రాలు కూడా చదువుకోవాలి. అంటే ఫలాచ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తంకేతుం ప్రణమామ్యం అనే ఈ యొక్క మంత్రాన్ని కూడా ఎప్పుడు కూడా నిరంతరం జపిస్తూ ఉండాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠనం చేస్తుండాలి. వీరు రాఘవేంద్ర స్వామి కూడా పూజ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. మరియు ఇంకా మూల పూర్వాషాఢ పూర్వాషాఢ నక్షత్రము శుక్రుడికి సంబంధించింది కాబట్టి వీరు శుక్రుడికి సంబంధించిన లక్ష్మీ అష్టోత్తర నామాన్ని పఠనం చేసుకున్న శుక్రవారం రోజున నానబెట్టిన బొబ్బర్లు ఆవుకు తినిపించినా కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ శుక్రవారం రోజున పట్టు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. మరియు శుభకార్యాల్లో పాల్గొనడం, వివాహానికి సంబంధించిన వస్తువులు అంటే కుంకుమ కానీ, పసుపు కానీ, గాజులు కానీ, వివాహానికి సంబంధించిన వస్తువులు దానం చేసినా కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మరియు ఇందులో ఉన్న ఇంకో నక్షత్రం ఉత్తరాషాఢ. ఉత్తరా నక్షత్రం ఎవరిదంటే రవికి సంబంధించింది. కాబట్టి రవికి సంబంధించిన ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం, రవికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని పఠించడము, ఆదివారం రోజున గోధుమ పిండిని దానం చేయడం. అంటే ఎవరికైతే లేదో వారికి దానం చేయడం, అంటే కేవలం బ్రాహ్మడికే కాదు, ఎవరికైతే అది తిని వాళ్ళు సంతృప్తి పడతారో వారికి దానం చేయడం ద్వారా కూడా రవికి సంబంధించిన దోషాలు పోతాయి. అంటే రవికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవడం మరియు ఆ గ్రహానికి ఆ రాశికి అధిపతి ఎవరు, గురువుకి రవికి చేసుకోవాలి. అంటే ఆ నక్షత్రాధిపతికి మరియు రాశ్యాధిపతికి సంబంధించిన రెమెడీస్ పాటిస్తే వారికి చెడు ఫలితాలు అనేవి తొలగి తొలగిపోతాయి, మంచి ఫలితాలు అనేవి జరిగే అవకాశం ఉంది. జై శ్రీమన్నారాయణ.